ఈ మధ్య హైదరాబాద్ చైతన్యపూర్లో పదహారు మందిని అరెస్ట్ చేశారండి. ఒక పబ్బు పబ్బు ఓనర్ దగ్గర నుంచి, అక్కడ సప్లై చేసేవాళ్ళ దగ్గర నుంచి, ఆ బిల్ కౌంటర్లో ఉండేవాడు, అంటే సప్లయర్సు, బిల్ కౌంటర్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరినీ కలిపి అరెస్ట్ చేసేసారు. అంటే ఇక్కడ చాలా స్కామ్ ఉందండి, చాలా భారీ స్కాము, భారీ ఎత్తున జరుగుతోంది. కాస్త గమనించండి. నేను కూడా అబ్జర్వ్ చేశాను. ఈ మధ్య మావాడు కూడా ఒకడు విపరీతంగా ఖర్చు పెట్టడం మొదలెట్టాడండి. క్రెడిట్ కార్డ్స్లో కూడా వెళ్ళి ఖర్చు పెట్టేశాడు. అలాగని విపరీతమైన బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అంటే లేదు. ఎవరో ఒక అమ్మాయి పరిచయం అయింది డేటింగ్ యాప్లో, తీసుకెళ్తోంది, సినిమాల్లో చూపించినట్టే ఉంది, తీసుకెళ్తోంది, చక్కగా వీడితో ఖర్చు పెట్టిస్తోంది. తర్వాత అర్థమైందండి ఇదంతా కూడా ఒక స్కామ్ అని చెప్పి. ఆ అమ్మాయి ఏదో మాయ మాటలు చెప్పింది, మనోడు కూడా ఇంకంతే ఐస్ అయిపోయాడు అన్నట్టు. ఇది ఈ మధ్య బాగా జరుగుతుందండి. డేటింగ్ యాపుల్లో ఫేక్ ప్రొఫైల్స్, ఈ పబ్బులు, రెస్టారెంట్లు, ఒక మాదిరి రెస్టారెంట్లు వాళ్ళు కూడా కొంతమంది అమ్మాయిలతో చక్కగా ఒప్పందం చేసేసుకుంటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఫేక్ ప్రొఫైల్స్ పెట్టేస్తున్నారు, పెట్టేసి వాళ్ళతో కనెక్ట్ అవుతున్నారు. ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఎవరికి అనుమానం కూడా రాదు. పలానా చోట కలుసుకుందామా అంటారు, ఎస్ కలుసుకుందాం అంటారు, అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అక్కడ కలుస్తారు, ఇంకో ఒకళ్ళు ఇద్దరినో కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పి తీసుకొస్తారు. వీడు వస్తాడు, వీడేమో సొంగగార్చుకుంటూ ఉంటాడు, వీడితో బిల్ వేయించేస్తారండి, గట్టిగా బిల్ వేయించేస్తారు. వాళ్ళ మనాన్న వాళ్ళు పోతారు, వీడేమో ఏడ్చుకుంటూ ఉంటే డబ్బులు కడతాడు, లేకపోతే క్రెడిట్ కార్డు నుంచి తీసి కడతాడు కదా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ ఒప్పందం అయిపోయింది కదండి, ఎందుకు పనికిరాని నాసిరకం మందు కానీ, కూల్ డ్రింకులు కానీ, ఫుడ్ కానీ వీళ్ళు వెళ్ళినప్పుడు సప్లై చేస్తారు. వీళ్ళున్న మైకంలో మనవాడు ఏదో ఇంకో మైకంలో ఉంటాడు కదా, ఏం పట్టించుకోడు, అయిపోతుంది. అంటే లాభం అండి, అక్కడ వాడి లాభం చూసుకుంటున్నాడు, కస్టమర్లు రప్పించుకోవడం, ఖర్చు పెట్టించడం, ఆ లాభంలో తక్కువైనా కానీ ఎక్కువైనా కానీ ఇంత పర్సంటేజ్ అని చెప్పి ఈ అమ్మాయిలకి ఇచ్చేయడం. ముఖ్యంగా జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి వీళ్ళు చాలామంది ఉన్నారు ఇందులో, గుర్తుంచుకోండి. కొంతమంది అయితే వేరే రాష్ట్రాల నుంచి ఉన్నవాళ్ళు, వేరే రాష్ట్రాల లేడీస్ అంటే ఈ నార్త్ స్టేట్స్ నుంచి వీళ్ళు వచ్చిన వాళ్ళు కాస్త అందంగాను, సన్నగా, స్లిమ్గా, ట్రిమ్గా ఉంటారు కదండి, ఊరికనే పడిపోతారు మనవాళ్ళు. ఓ ఇంకేముంది, వెళ్ళిపోతున్నారు, ఆ పబ్బులకి వెళుతున్నారు, విపరీతంగా ఖర్చు పెడుతున్నారు. ఒక్కొక్క రోజే ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు బిల్ చేయించి పత్తా లేకుండా పోయే బ్యాచ్ కొంతమంది అయితే ఒక నెల రెండు నెలల పాటు ఈ ట్రెండ్ని కంటిన్యూ చేస్తూ, అంటే ఫ్రెండ్షిప్ అనో, లవ్ అనో, ఇంకోటనో ఇంకోటనో, ఆ తర్వాత కనబడకుండా పోయేవాళ్ళు కొంతమంది. అంటే ఈ మధ్య కాలంలో ఇది బాగా పెరిగిపోయిందండి, బాగా, మామూలుగా కాదు. అంటే పరి ముక్కు మొహం తెలియని వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు అన్నప్పుడే మీకు డౌట్ రావాలి. మీరేమనుకుంటున్నారంటే అబ్బా పరిచయం అయ్యారు, వాళ్ళకు కూడా ఏదో అవసరం ఉన్నట్టుంది, మనకు అవసరం ఉంది కదా అనుకుంటున్నారు. కానీ వాళ్ళ అవసరం వెనక ఉన్న ఉద్దేశం తెలిస్తే ఇది పరిస్థితి ఇంత దారుణంగా ఉంటుందండి. ఏది కేవలం రెస్టారెంట్లు వీటి వరకు చెప్పుకుంటే కొంతవరకు జేబు ఖాళీ అవుతుంది, కానీ ఇంకా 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 దీన్ని మించి ఇంకా దారుణాలు చాలా జరుగుతున్నాయండి. ఏవి ముఖ్యంగా డేటింగ్ యాప్ల్లో జరుగుతున్నాయి.
మీకు తెలిసిందే, ఆ కష్టం ఉంది ఈ కష్టం ఉంది అని చెప్పేది పరిచయమైన కొన్నాళ్ళ తర్వాత ఒక నెల రోజులు పది రోజులు పోయిన తర్వాత ఆ కష్టం వచ్చింది ఈ కష్టం వచ్చింది అని చెప్పి పదివేలు పాతిక వేలు లక్ష రూపాయలు ఇంకాస్త ఎక్కువ కూడా అవతల వాడి స్తోమతను బట్టి బలహీనతను బట్టి ఆ డబ్బు వేయించుకోవడం, పత్తా లేకుండా పోవడం. ఇంకొకటి వీడియో కాల్స్ అండి. నగ్నంగా వీడియో కాల్స్ చేయడం, వీడిని కూడా నగ్నంగా పెట్టడం, వాళ్ళది రికార్డ్ అవుద్ది వీడిది రికార్డ్ అవుద్ది, దాన్ని సోషల్ మీడియాలో పెడతానని చెప్పి బెదిరించడం, బెదిరించి డబ్బులు గుంజడం, ఇలాగా ఈ మధ్యకాలంలో చాలా చాలా కేసులు ఈ టైప్ వస్తున్నాయి. కాబట్టి పోలీసులు కూడా కొంత చోట్ల రైడ్స్ చేసినప్పుడు లేకపోతే ఇంకో ఇంకో కేసులో తీగలాగితే డొంకంతా కదిలిందంతా చూడండి, అట్లా పట్టుకున్నప్పుడు ఇవి వస్తున్నాయి కాబట్టి ఈ సమాచారం ఇస్తున్నామండి. అంటే ఇలాంటి సమాచారం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య కుర్రాళ్ళకి తెలియట్లేదు, ముక్కు మొహం తెలియని వాళ్ళు డేటింగ్ యాప్ల్లో కానీ ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ పరిచయం అయితే ఎనీ సోషల్ మీడియా కానీ కాస్త జాగ్రత్త పడాలి. వెంటనే పబ్ అన్నారు, గట్టిగా ఖర్చు పెట్టిస్తున్నారు, బిల్ చేస్తున్నారు, రెండు మూడు సార్లు అదే పనిలో ఉన్నారు అంటే వాళ్ళు ఆ హోటల్ వాడితో ఆ పబ్బు వాడితో వాళ్ళతో వాళ్ళు ఒక మంచి అండర్స్టాండింగ్తో ఉన్నారు, బిజినెస్ చేస్తున్నారు, మనమే వెర్రి గొర్రెల్లాగా వాళ్ళ వెనకాల పోతున్నాం అనే విషయాన్ని అర్థం చేసుకుంటారని ఆ సమాచారం మీకు ఇస్తున్నాను. సో మరి ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది, ఉపయోగపడుతుందా? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఫాలో అవుతూ ఉండండి.